ఈరోజు మరి రేపు మన పద్మశాలి సంఘం యొక్క ఎన్నికలు జరగబోతున్నాయి. రసవత్తరంగా మరి గజ్వేల్ పద్మశాలీలందరూ కూడా ఈ యొక్క ఎన్నికల్లో పాల్గొంటున్నారు. మరి అదే కాకుండా మరి నేను మరి ఒక ఉపాధ్యాయ వృత్తిని చేసి మరి రిటైర్ పది సంవత్సరాలు రిటైర్డ్ అయ్యాను. మరి అప్పటి నుంచి కూడా నేను సంఘ సేవలో నిమగ్నమై ఉన్నాను. మరి ఇప్పుడు మరి మన పద్మశాలి ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా మరి మేము గత వారం నుంచి ప్రచారం చేయిస్తున్నాము. మరి అనేక సమస్యలు మాకు ముందుకు వస్తున్నాయి మన యొక్క పద్మశాలి కుటుంబాల విషయం లోపల.
వాడే వాడే సీన్ గాడే సీన్ గాడు భాస్కర్ గాడు ఇద్దరు మూడు
మరి అనేక మంది బీద విద్యార్థులు ఉన్నారు, బీద కుటుంబాలు ఉన్నాయి.
నేను కిందనే పెట్టుకుని నేను తెస్తా అని అన్నా నేను.
మరి వారి యొక్క మంచి చెడు సాధక బాధకాలు మేము తెలుసుకున్నాము.
ఏమన్నాడు, ఏ పిచ్చ
మరి వారి యొక్క సంక్షేమం కొరకు మరి మేము రాబోయే కాలంలో అనేక కార్యక్రమాలు చేయవలసి ఉంది.
నేను తీసుకొని వస్తా, తీసుకొని వస్తా, మంచిగా మంచిగా చేయిస్తా నేను, బీదలైతే నేనే వాడు చేయడు అది ఇది అని అన్నా చేసిండు.
మరి కాబట్టి మరి మేము అందరము మరి ఎన్నో మరి అన్ని పెండింగ్ పనులు ఇప్పటి వరకు ఫంక్షన్ హాల్ పెండింగ్ ఐదు గత ఐదు సంవత్సరాల నుంచి కూడా పెండింగ్లో ఉంది.
అట్లా అట్లా.
మరి అది ఇంతవరకు కూడా వాడుకలోకి రా రాకపోవడం, మరి అదేవిధంగా మరి ఎవరో బీద బీద కుటుంబాలు చనిపోతే వారికి నీడ లేకుండా మరి వారి యొక్క షెడ్ కూడా చేయవలసిన బాధ్యత కూడా మా పైన ఉంది. ఇంకా చాలా కార్యక్రమాలు ముందు ముందు చేయవలసి ఉంది. కాబట్టి మరి మేము యువత మా వెనక అంతా యువత ముందుకొచ్చింది. ఈరోజు ఏ కార్యక్రమం చేయ చేయాలనుకున్నా కానీ యువత లేనిది ఏ కార్యక్రమం జరగబోదు, అది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మరి పద్మశాలి కుటుంబ సభ్యులందరూ కూడా మాకు కుర్చీ గుర్తు ప్యానల్కు ఓటు వేసి అధిక సంఖ్యలో అధిక మెజారిటీతో గెలిపించాలని వారిని కోరుకుంటున్నాను.